టైంలో ఒక్కొక్క వ్యక్తి 2-3 సార్లు ఓటీపీ చెప్పాలి అంటే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి. అది మాకే కాదు, పార్టీలకు కూడా కొద్దిగా మా మీద చెడు అభిప్రాయం కలిగే పరిస్థితి వస్తుంది. తర్వాత ఎడిట్ ఆప్షన్ కూడా కావాలని చెప్తున్నామండి. ఎందుకంటే ఓటీపీని రద్దు చేయాలి. ఓటీపీని రద్దు చేసి ఆ సిస్టమ్ని గౌరవప్రదమైన సబ్ రిజిస్ట్రార్ గారికి అలాట్ చేయమని అడుగుతున్నాం. సబ్ రిజిస్ట్రార్ గారు ఓటీపీ అడిగితే పార్టీ చెప్పడానికి సుముఖత చూపిస్తాడు. మన కంప్యూటర్ సెంటర్లోనో దస్తావేజ్ లేఖ మీ ఓటీపీ చెప్పండి, ఓటీపీ చెప్పండి అంటే మరి ఒక 6 నుంచి 8 మంది పార్టీలు ఉంటే 8 మంది సెల్ ఫోన్లు పోగు చేసుకుని మీ ఓటీపీలు చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉంటే అది సైబర్ నేరాలు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఓటీపీ మొత్తాన్ని సబ్ రిజిస్ట్రార్ గారికి ఎండార్స్ చేయండి. ప్రజలకు రక్షణ కలుగుతుంది, కొనుగోలుదారులకు రక్షణ కలుగుతుంది. అది మా ప్రధాన డిమాండ్. రెండో డిమాండ్, ఇంతకు ముందు దస్తావేజు రాసేటప్పుడు PDG public data entry సిస్టంలో దస్తావేజు రాసినప్పుడు ఎడిట్ ఆప్షన్ ఒకటి ఉండేది. ఎక్కడైనా తప్పులు దొరికితే మేము దాన్ని ఎడిట్ చేసి మళ్ళీ చేసేవాళ్ళం. ఆ పేజీని ఆ ఒక అక్షరాలను ఎడిట్ చేసుకుని మళ్ళీ కంటిన్యూ చేసేవాళ్ళం. ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ లేదు. ఒక దస్తావేజు చివరికి వచ్చేసరికి సుదర్శన్ రావనుందనుకోండి, కాకుండా సుదర్శనో ఆరో పడకపోతే మళ్ళీ దస్తావేజు మొదటి నుంచి కొట్టాలి. మళ్ళీ 10 మంది పార్టీలు ఓటీపీలు చెప్పాలి. చిన్న చిన్న తప్పులు కూడా ఒకే దస్తావేజుని 3-4 సార్లు పీడీఈలో కొట్టాలంటే ఒక రోజుకి ఒక దస్తావేజు కూడా రాయలేని పరిస్థితి. ప్రభుత్వానికి ఉద్దేశం 15 నిమిషాల్లో దస్తావేజు అయిపోవాలి. మరి ఈ ఆటంకాలను అధిగమించితే కానీ 15 నిమిషాల్లో దస్తావేజు మేము ఇవ్వలేం. పబ్లిక్కి సరైన సేవలు మేము చేయలేకపోతున్నాం. మేము ఇబ్బంది పడుతున్నాం, పబ్లిక్ ఇబ్బంది కలుగుతోంది. దాన్ని తొలగించాలని మా డిమాండ్. ఓటీపీ కనుక ఇదివరకు ఇంతకు ముందుంది, ఇటువంటి చిన్న చిన్న తప్పులు వస్తే వెంబటే కరెక్ట్ చేసుకునేవాళ్ళం. అది ఓటీపీ దీన్ని వన్ టైం దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలి, ఎడిట్ ఆప్షన్ని పునరుద్ధరించాలని మా రెండో డిమాండ్. మూడో డిమాండ్ వచ్చేసరికి వీలునామాలండి. వీలునామాలకి ఎవరైనా లేవలేని వాళ్ళు, ఓల్డ్ ఏజ్ ఫంక్షన్స్ ఉంటే పర్సన్స్ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మేము మెడికల్ సర్టిఫికేట్ తీసుకుని మెడికల్ గవర్నమెంట్ డాక్టర్ ఇచ్చేవారు. వీళ్ళు అనైబుల్ టు వాక్ అనో మంచం పెంచున్నాం లేవలేకపోతున్నాడు అనో వాళ్ళకి మేము ప్రైవేట్ అటెండెన్స్ తీసుకునేవాళ్ళం. తీసుకుని చలానా కడితే సబ్ రిజిస్ట్రార్ గారు వచ్చి ఇంటికి వచ్చి చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా ఆప్షన్ ఉంది, కానీ దాన్ని జిల్లా రిజిస్ట్రార్ గారికి ఒక ల్యాప్టాప్ ఇచ్చి దాని నుంచి చేయమని అడుగుతున్నారు. మేము బుక్ చేసుకోవాలంటే ఇప్పుడు చింతలపూడి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఒక ఓల్డేజ్ పర్సన్ వీలునామా పెట్టుకున్నాడు. దాన్ని ఏలూరు జిల్లా రిజిస్ట్రార్ గారి దగ్గరికి వచ్చి ల్యాప్టాప్ తీసుకుని చింతలపూడి ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి టీ నరసాపురంలో ఉన్న ఆ క్యాండిడేట్ ఇంటికి వెళ్ళి దాన్ని తీసుకొచ్చి రిజిస్టర్ చేసి ఇవ్వాలి. ఇది ఒక రోజు 2 రోజులు కూడా అవట్లా. మరి ఇక్కడ ల్యాప్టాప్ కరెక్ట్గా ఉండాలి, ల్యాప్టాప్కి అనుసంధానం అయి ఉండాలి, గ్రౌండ్ రిపోర్ట్ కావాలి. మరి చాలా చిన్న సమస్య. తర్వాత ఓటీపీ సమస్య మళ్ళీ అక్కడున్న పరిస్థితుల్లో నెట్ సౌకర్యం లేకపోతే ఓటీపీలో ఇటువంటి సమస్యలు చాలా ఉంటున్నాయండి. అది మూడో సమస్య. వీలునామాలని పాత పద్ధతిలో సరళీకృతం చేసి మెడికల్ సపోర్ట్ ఇస్తే డైరెక్ట్గా రిజిస్ట్రార్ వచ్చి చేసి వెళ్ళిపోయేలాగా ఒక అవకాశం ఇవ్వమని మూడో డిమాండ్గా కోరుతున్నాం. నాలుగోది, ఎనీవేర్ రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అది ప్రభుత్వం వారు ప్రజలకు ఇచ్చిన వెసులుబాటు. ఆ సంబంధం ఏంటంటే ఎనీవేర్ మీకు విజయవాడలో ఉండే వైజాగ్లో ఆస్తి ఉంటే విజయవాడలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఏలూరులో ఆస్తిని మీరు విశాఖపట్నంలో కూర్చొని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ప్రభుత్వం వారి ఇచ్చిన వెసులుబాటు అది. ఆ వెసులుబాటుకి పాత గవర్నమెంట్ టైంలో ఒక గంట టైం ఉండేది. ఇక్కడ నుంచి మేము పీడీఈ కొట్టి వైజాగ్లో ఉన్న ఆ సబ్ రిజిస్టార్ ఆఫీస్కి పంపిస్తే ఆన్లైన్లో వాళ్ళు ఒక గంట టైం ఇచ్చేవాళ్ళు. ఒక 5 మ్యాక్సిమం నా పీరియడ్ 3 to 5 minutes చాలు. అయినా సరే అక్కడుండే వర్క్ డిమాండ్ని బట్టి ఎందుకన్నా మధ్యన ఒక గంట టైం ఇచ్చారు. ఆ గంటలో వాళ్ళు చేసి మళ్ళీ రిటర్న్ చేసేవాళ్ళు. ఇది బాగానే ఉంది, చేసుకోవచ్చు అని అంటే గ్రాంట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ గ్రాంట్ని 48 గంటలు చేశారు. మరి వాళ్ళు దస్తావేజు పెట్టుకున్న వ్యక్తులు 48 గంటల సేపు ఎక్కడ కూర్చోవాలి? ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళలేకే కదా ఇక్కడ చేసుకున్నది. మరి ప్రభుత్వ ఉద్దేశం నెరవేరుతోందా, నెరవేరట్లేదా? నెరవేరట్లేదు. ఇక్కడ ప్రభుత్వం ఉద్దేశానికి అధికారులు తూట్లు పొడుస్తున్నారు. మేము దీని మీద గట్టిగా పోరాడితే మేము పోరాడామనే ఉద్దేశంతో దాన్ని ఇప్పుడు 72 గంటలు చేశారు. సో మేము అడిగేది ఏంటంటే పాత పద్ధతిలో ఒక గంటలో చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ చేసుకుంటారు. గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం. ఇది సద్వినియోగం చేసుకోవడానికి అవకాశం లేదు. 3 రోజుల పాటు ఇక్కడ దస్తావేజ్ పెట్టి ఎక్కడ కూర్చుంటారు? సో దాన్ని ఎనీవేర్ని ఒక గంటకు తీసుకురమ్మని మా డిమాండ్. ఈ 4 డిమాండ్ల మీద మేము రాష్ట్ర వ్యాప్తంగా పెండౌన్ చేస్తున్నాం. నెల్లూరులో ఫస్ట్ సోమవారం నుంచి స్టార్ట్ చేశారు. వాళ్ళు నిరవధికంగా 7 రోజులు చేస్తున్నారు. వాళ్ళ సంఘీభావంగాను రాష్ట్ర అందరి మద్దతు కోసం, ప్రతి ఒక్కళ్ళ సమస్యని పరిష్కరించడం కోసం, ఈ సమస్య ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లడం కోసమే మా ఈ కార్యక్రమం. ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు. ఈ సమస్య గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టికి వెడితే ఈ సమస్య పరిష్కారానికి త్వరితగతిన సమాధానం దొరుకుతుందని మాకున్న మార్గంలో గాంధేయవాదంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దానికి మా దస్తావేజ్ లేఖలు అందరూ సహకరిస్తున్నారు. అన్ని 294 సభ్యుల్లో కూడా ఈ అవేర్నెస్ కార్యక్రమం జరుగుతోంది. పెండౌన్ కార్యక్రమం అన్ని చోట్ల నుంచి రిపోర్ట్లు వస్తున్నాయి. 3 రోజుల నుంచి ఇదే కార్యక్రమం మీద ఉన్నాం. సో ఈ దిగ్విజయంగా జరుగుతుందని ఆశిస్తున్నాం. అందరి సహకారం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకసారి అలా పట్టుకో.
దస్తావేజులేఖల ఐక్యత, దస్తావేజులేఖల ఐక్యత, దస్తావేజులేఖల ఐక్యత, దస్తావేజులేఖల ఐక్యత, దస్తావేజులేఖల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. దస్తావేజులేఖల ఐక్యత, దస్తావేజులేఖల ఐక్యత.